ఒక అడవిలో ఒక భయంకరమైన మృగరాజు అయిన సింహం ఉండేది. ఒకరోజు ఆ సింహం ఒక చోట గాఢంగా నిద్రపోతూ ఉంది. అప్పుడే ఒక చిట్టెలుక పరుగులు తీస్తూ వచ్చి అజాగ్రత్తతో సింహం కాలిపై తొక్కింది. కోపంతో గర్జించిన సింహం తన పంజాతో చిట్టెలుకను పట్టుకుంది. భయంతో వణికిన చిట్టెలుక, మృగరాజా నన్ను విడిచిపెట్టు, ఎప్పుడో ఒకరోజు మీకు నేను ఉపకారం చేస్తాను అని దీనంగా వేడుకుంది. చిట్టెలుక మాటలు విని సింహం నవ్వుతూ, నువ్వా నన్ను కాపాడేది? ఎంత విచిత్రం అంటూ వదిలేసింది. కొన్ని రోజుల తర్వాత వేటగాడి వలలో సింహం చిక్కుకుపోయి ప్రాణం కోసం పోరాడసాగింది. దానిని చూసిన చిట్టెలుక జాలిపడి వల తాళ్లను ఒక్కొక్కటిగా కొరకసాగింది. కొంతసేపటికి వల తెగిపోయి సింహం మళ్లీ స్వేచ్ఛ పొందింది. నిన్ను చిన్నచూపు చూశాను, నన్ను క్షమించు అని సింహం అన్నది. చిట్టెలుక ఇలా అన్నది, మీరు చేసిన ఉపకారానికి నేను ప్రతిఫలం ఇచ్చాను. చిన్న సహాయం కూడా ఒకరోజు గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఎవరినీ చిన్నచూపు చూడకండి అని కథ ముగిసిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే SreeSamOfficial ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీకు ఇలాంటి స్టోరీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి.